నవ్వొస్తుంది. ఆ యూట్యూబ్లో ఆ వైసీపీ వాళ్ళ వీడియోలు చూస్తుంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడింది కానీ, రోజా మాట్లాడింది కానీ ఏంటంటే అస్సలు అస్సలు వాళ్ళకి భయం భక్తి ఏమీ లేవే. ఏది పడితే అది మాట్లాడేస్తారా అంటే వాళ్ళు మాట్లాడితే ఒకటే మా టార్గెట్ అనుకుంటున్నారు తప్ప మా గురించి ప్రజలేమనుకుంటున్నారో అనేసి అనుకోవట్లేదు కదా. ఆ రోజా అంటుంది అందరూ అంట చంద్రబాబు నాయుడు చేసేది కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటున్నారంట. ఎవరు అంటున్నారు? నాకేం అర్థం కాలే, ఎవరు అంటలేదే. అమ్మ రోజమ్మ, ఒకటైతే చెప్తాను, నువ్వు పె నువ్వు మాట్లాడినప్పుడు నీ కింద నువ్వు మాట్లాడినప్పుడు జనాలు ఇటు కామెంట్లు ఒకసారి చూసుకో తల్లి, నీకు నమస్కారం పెడతాం. నువ్వేది పడితే అది వచ్చి మాట్లాడేసేసి వెళ్ళిపోకు. చాలా ఎబ్బెట్టుగా ఉంటుంది నువ్వు మాట్లాడేసి అలా వెళ్ళిపోతుంటే. నువ్వు అసలు ఒక మహిళలుగా మహిళగా కూడా మాట్లాడతలేదు నువ్వు. నీకు ఏది నోటికొస్తే అది నువ్వు మాట్లాడేస్తున్నావు, అదైతే కరెక్ట్ కాదమ్మా. ఎందుకంటే ఇప్పుడు వెంకన్న బాబుకి అన్యాయం జరిగితేనే నువ్వు తప్పుని తప్పు అని ఖండించలేకపోతున్నావు కదా. రేపు పొద్దున్న తెలుసో తెలియకో నిన్ను ప్రజలు రెండు సార్లు గెలిపించారు, ఇంకా గెలిపిస్తారని నువ్వు అనుకుంటున్నావా? అది నీకు అసంభవం. నువ్వు మళ్ళీ ఈ జన్మలో నువ్వు మళ్ళీ రాజకీయ నాయకురాలు కాలేవు. ఎందుకంటే నీ నోటి మాట, నీ ప్రవర్తన అసలు ఏం బాగుండలేదు. ఎందుకంటే నువ్వు నా నిజాన్ని నిజంగా ఒప్పుకో. నువ్వు ఇప్పుడు వైసీపీలో ఒక మంత్రిగా చేసావు, ఎమ్మెల్యేగా చేసావు. ఆడపిల్లలకి అన్యాయం జరిగితే ఎప్పుడన్నా బయటకు వచ్చావమ్మా నువ్వు? ఇది తప్పు అని ఎప్పుడన్నా ఖండించావా? ఖండించలేదు. ఈరోజు అలాంటప్పుడు వెంకన్న బాబుకి అన్యాయం జరిగితే ఎందుకు ఖండిస్తావు చెప్పు? మరి వెంకన్న బాబు దగ్గరికి అన్నిసార్లు ఎందుకు వెళ్ళావు నువ్వు? చాలాసార్లు వెళ్ళినట్టుగా కనిపించావు నాకు ద్వారకా తిరుమల. అంటే దీంట్లో నీకు కూడా వాటా ఉందా? డౌట్ వస్తుంది. ఇప్పుడు ఇవన్నీ రివర్స్ చేసుకుంటుంటే కొంచెం డౌట్ వస్తున్నట్టుగా ఉంది. నువ్వు కూడా ఏదో మొత్తం మీద ఇందులో పాత్రధారు అన్నట్టుగా అనిపిస్తుంది. అది ఎస్ఆర్ నో అనేది ప్రజలే చెప్పాలి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియట్లేదు. ఉన్న వైసీపీ బ్యాచ్ కూడా అలాగే బ్యాండ్ మేళం అలాగే మాట్లాడుతుంది. అందులో అసలు వాస్తవాలు వాళ్ళ నోట్లోంచి వచ్చి వాళ్ళు అబద్ధాలు ఆడుతున్నారని తెలిసిపోతుంది. ఇంత డ్రామా ఆడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అన్నీ బయటకు వస్తాయి. అక్కడ మీరు ఎవరితో పెట్టుకున్నారు? వెంకన్న బాబుతో పెట్టుకున్నాడు. మొత్తం ఇదంతా లాగుతాడు బయటికి. ఆయన వదిలిపెడతాడే ఏంటి మిమ్మల్ని? అందుకే కదా మీకు పదకొండు సీట్లు ఇచ్చాడు. మీకు గుణపాఠం రాలేదు. ఇంకా ఇంకా ఆయన్ని ఇంకా కెలుకుతున్నారు, ఇంకా కెలుగుతున్నారంటే మీరు ఇంకా భూస్థాపితం అవటానికే కదా కెలుగుతున్నారు ఆయన్ని. నిజం ఒప్పుకుంటే ఆయన ఏమన్నా క్షమించేవాడేమో మిమ్మల్ని. ఇంకా జనాలు హిందువుల్ని ఇంకా రెచ్చగొడుతున్నారు అంటే గొడవలు అల్లర్లు సృష్టించాలని చెప్పేసి మీరు ఏమన్నా ప్లాన్ వేస్తున్నారా ఏంటి? ఏమీ కుదరవు. ఎందుకంటే ఇప్పుడు మీరు గొడవలు సృష్టించాలన్నా మరీ ప్రజలు అంత అమాయకులు కాదు. మీరేం మాట్లాడుతున్నారో, మీరేం చేస్తున్నారో అన్నీ వాళ్ళకి అర్థమవుతున్నాయి. వాళ్ళకి తెలియనంత అమాయకత్వంలో మాత్రం ప్రజలు అయితే లేరు. మీ వైసీపీ వాళ్ళు కూడా ఒకటి అర్థం చేసుకోవాలి, మీరు ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మీరు మీరు మాట్లాడింది వీడియో మీరు చూసుకోండి. చూసుకుంటే మీరు ఎంత దరిద్రంగా మాట్లాడారో మీకు అర్థమవుతుంది. అసలు మొన్న దుమ్మెత్తిపోతున్నాయి మొత్తం ఆల్ ఇండియా మొత్తం దుమ్మెత్తిపోతుంది మీ పాలనని, మీరు చేసిన వెంకన్న బాబుకి చేసిన అపచారాన్ని. మన ఏపీ ఒకటే కాదు, మొత్తం ఇండియా మొత్తం కదిలింది. అందరూ కూడా ఛీ అంటున్నారు. అయినా సరే మా రోజమ్మ మన రోజమ్మ గారు వచ్చి చంద్రబాబు నాయుడినే దుమ్మెత్తి ఛీ అని అనుకుంటున్నారు ప్రజలు అంటుంది. అసలు అది నోరేనా? అసలు అది నోరేనా ఇది? నాకైతే తల్లి నీకు నమస్కారం అమ్మా. నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడాక అసలు వీడియో చూసుకుంటావా నువ్వు? చెప్పు ఒకసారి, నువ్వు వీడియో చూసుకుంటావా? నువ్వు చూసుకుంటావా నువ్వు వీడియోని? చూసుకో తల్లే, నీకు పుణ్యం ఉంటుంది. మీ బ్యాచ్ అందరి వీడియోలు కూడా ఒకసారి వింటూ ఉండమ్మా ఏం మాట్లాడుతున్నారో. తల్లి బంగారు తల్లి అమ్మ రోజమ్మ, నీకు నమస్కారం తల్లి. ఈసారి మాట్లాడేటప్పుడు జనాలు చెప్పులతో కొట్టేలాగా మాట్లాడకు ప్లీజ్. నువ్వు నువ్వు ఇంకా నాలుగు రోజులు నువ్వు ఇలాగే మాట్లాడావంటే హిందువులు నిజంగా నీ ఇంటికి వచ్చి మరీ నిన్ను తన్నేలాగా ఉన్నారు. ఎందుకు చెప్తున్నానో ఆలోచించుకోకుండా వైసీపీ బ్యాచ్లారా, అందరికీ పడతాయి. ఇదే కనుక నిజంగా నిరూపణ జరిగి అంతా బయటకు వస్తే మీకు జరిగేది అదే.